మిలియన్ సబ్స్క్రైబర్స్ ప్రతి రోజు కోటిన్నరకి పైగా వ్యూస్ తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా ఆదాన్ ద్వారా మీ బిజినెస్ ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి ఫర్ మోర్ డీటెయల్స్ కాంటాక్ట్ దిస్ నంబర్ ఈ తొక్కిస్ లాట్ల ఇవన్నీ ప్రతిసారి జరుగుతాయి ఎంత మంది పోలీస్ ఉన్నా ఎంత పగడబందీగా ఉన్నా గాని జరిగేటు జరుగుతాయి ఎందుకంటే మానవ తప్పిదం దాన్ని పట్టుకొని ఓ అని అరుస్తారు తప్పు ఎందుకు అంత కారు వస్తారు అందుకే ఎవరు రాబందువుల పార్టీ అని పెట్టినారు కరెక్టే మీరు చాలామంది రాబందులు చూసినట్టు పోల్చారంటారు మా చిన్నప్పుడు ఎక్కడ ఏదైనా చనిపోయినా ఇమీడియట్గా వాలేటివి ఎక్కడి నుంచి వచ్చాడు మాకే తెల్ల అలా అయిపోయింది వీళ్ళ పరిస్థితి నాకు ఇంకోటి అర్థం కాలేదు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పవర్లో ఉన్నప్పుడు చెట్లన్నీ నరికి చీరలు కట్టుకొని ఇది అదిక్కు ఆ ఫైవ్ ఇయర్స్ అట్లా గడిపినాడు మరి ఈరోజు ఏమి సడన్గా ఏమీ లేకుండా పోయినాడే అర్థమేమి ఆయన పార్టీలోనే ఏదో శత్రుత్వం ఉందని నేను అనుకుంటున్నాను మరి ఇన్ని ఇన్సిడెంట్లు జరిగినాయి బోటు ప్రమాదం ముప్పై తొమ్మిది మంది చనిపోతే ఆయన కనీసం ఆ రోజు అక్కడికి పోయినాడా ఎందుకు పోలే ఇప్పుడు ఇదంతా రాజకీయం చేయాలి ఎందుకంటే ఫేడ్ అవుట్ అయినారు ఫెయిడ్ అవుట్ అయిపోయినారు వీళ్ళు దాని ఏదో మళ్ళీ రీగేం చేసుకునే దానికి అంత శివరాజకీయమే శివరాజకీయమే మళ్ళీ ఏమైంది ఈ ప్రాజెక్ట్ ఎందుకు పోయిన గట్టంలో ముప్పై మూడు మంది పోయినారు ఎందుకు పోయినారు అది తప్పిదం వైఎస్ఆర్ పార్టీదే అక్కడ ఉండే ఇసీకే అంత తోలి డబ్బులు చేసుకున్నారు సడన్గా ఫ్లడ్స్ రావడం ఆ గుద్దలు గిద్దలు ఉండి మొత్తం ముప్పై మూడు మంది ఊరికే ముప్పై మూడు మంది ఊరికి ఉంది కానీ చాలా మంది పోయినారు ప్రతిదానికి ఇదేనా మరి ఆ బుద్ధి ఎందుకు అని ఆ పక్క కూడా పోలే ఆ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు పోయినారు కనీసం కానీ మేమేం గలాట చేయలేదే ఎందుకు పోయింది అని విచారించినాం కానీ అది వాళ్ళ మీద కాదు మళ్ళీ ఎల్జీ పార్మర్స్ పదమూడు మంది పోతే నువ్వు ఎయిర్పోర్ట్లో దిగుతానే ఎవరిని కలిసినావు ఎల్జీ వాళ్ళని కలిసినావు ఎందుకు ముందు వాళ్ళతో కాంప్రమైజ్ అయ్యి నీకు కావాల్సింది తీసుకొని మళ్ళీ పోయి కలిసినావు మీ విషయానికి వస్తే ఒకటి వేరే విషయానికి వస్తే ఇంకొకటి అలానే చూద్దాం రూయా ఆసుపత్రి పన్నెండు మంది చచ్చిపోయినారు పోయిన వాటికి పోలే ఏమనంటే అంబులెన్స్ నీకు అంబులెన్స్ తెలియదు ఆక్సిజన్ లారీ తెలియదు ఏమీ తెలియదు అంబులెన్స్ ట్యాంకర్ అంటావు నీకు మరి ఏం ఏమో మాకు తెలియదు కానీ మేమందరం నువ్వు చదువుకునే స్కూల్లోనే చదువుకున్నాం ఎంత చెడ్డ పేరు ఆ స్కూల్కి మీకు అంబులెన్స్ తెలియదు ట్యాంకర్ తెలియదు అంబులెన్స్ ట్యాంకర్ అది ఆక్సిజన్ ట్యాంకర్ మరి ఆ బొద్దు ఏదో అయింది మరి దానికి ఆ బొద్దు జవాబు సరిగ్గా లేదా ఈ బొద్దు ఏదో ఈ ఇన్సిడెంట్ అయిందని ఇంతగా అరుస్తారు ఇంకా మాది పదిహేడులో యాక్సిడెంట్ అయింది ఇద్దరు డ్రైవర్ చచ్చిపోతే ఆయన రోజమ్మ ఈయన పోయి ఏమడుగుతుందో తెలుసా ఆయన ఫోరెన్సిక్ రిపోర్ట్ చేయాలంట ఫోరెన్సిక్ రిపోర్ట్ అసలు మీకు తెలుసో తెలియదు ఒకప్పుడు ఫోరెన్సిక్ ఈడ లేదు తిరుపతిలోనే ఉండే మొత్తం రాయలసీమలో తిరుపతిలో ఉండే అది పోయేదానికి గంటలు పడుతుంది టెస్ట్ చేసానికి ఒక పది రోజులు పడుతుంది ఈయన తగు వేసుకుంటాడు కల్లెటర్ తిడతాడు హెస్ట్రీ తింటాడు అంత విజువలైజ్ చూపిస్తాను నీకు విజువల్లో చూపిస్తాను నీకు భాష రాదు ఏమీ లేదు అందరి మీద నిందలేసేది ఒకటి తెలుసా నువ్వు ఫేడ్ అవుట్ అవుతానావు ఫేడ్ అవుట్ అవుతానావు ఇలాంటివన్నీ టేకప్ చేసినావు మళ్ళీ కానీ అదే మా బస్సు యాక్సిడెంట్ అయిన పక్క రోజు నువ్వు రోజమ్మాడికి వచ్చి ఎంత గలాట చేసినారు ఆ కృష్ణా డిస్టిక్లో కలెక్టర్ని తిడితే ఎస్పీని తిడుతూ మళ్ళీ ఏమంటావు నేను పవర్ లేక వస్తే నేను సెంట్రల్ జైలు పంపిస్తాను ఎంక్వైరీ కాదు ఎంక్వైరీ చేసి ఆయన ఏం తప్పాయా తప్పంటే మాది ఉండాలి ఎస్పీని కలెక్టర్ దబాయిస్తారు ఎవ్రీథింగ్ ఐ విజువలస్ ఏం పని లేదు పాడలేదు మాది ఫిబ్రవరి ఇరవై జరిగితే మార్చి ఒకటవ తేదీ డెబ్బై ఎనిమిది మంది స్టూడెంట్స్ టూర్కి వచ్చి యాక్సిడెంట్ అయింది ఒంగోలు బస్సు మరి ఆబుద్దు రాలేదు చెప్తేనే యు ఆర్ ఫేడింగ్ అవుట్ ఆ ఫేడ్ అవుట్ అవుతాను కాబట్టి నువ్వు మళ్ళీ ప్రజల్లోకి రావాలనుకుంటున్నావు అదే అసంభవం ఇంకా మా దేవాదాయ మినిస్టర్ ఆనంద గురించి మాట్లాడతారు ఏడు తరాలు అటు ఏడు తరాలు ఇటు చూడమని మేమందరం ఏడు తరాలు వాళ్ళం ఓవర్ నైట్ మేము పాలిటిషియన్స్ కాదు ఓవర్ నైట్ రిచ్ కాదు ఏసీ సుబ్బారెడ్డి గారి పేరున్న వారు చెక్క నైన్టీన్ థర్టీ టూలోనే ఆయన దిగి కోఆపరేటివ్ ప్రెసిడెంట్ అరవైలో మినిస్టర్ అయినా మేము ఐదేళ్ళు ఎంత అవస్థపడ్డాం రోజు కార్యకర్తలు చాలా బాధపడుతున్నారు డబ్బులు కావాలని కాదు ఇంకోటి కాదు ఏమి లేకుండా జైల్లో చూపించినారు అందరూ జైలుకి పెట్టారు భూములు ఆక్రమించినారు చాలా చంద్రబాబు నాయుడు గారు దయచేసి మీరు కోరుతాను ఒక చూపు కార్యకర్తల మీద పెట్టండి చాలా కష్టపడుతున్నారు మీరు అభివృద్ధి అభివృద్ధి అంటారు మేమే వద్ద దానికి నువ్వు దాని గురించి ఆలోచించల్సి పనిలే ప్రజలకు అందరికీ తెలుసు కానీ ఆ కార్యకర్తల మీద కూడా దయచేసి పెట్టండి ఎంత ఘోరంగా ఉందంటే వాళ్ళు మిమ్మల్ని డబ్బులు అడగడం లేదు డబ్బులు చేసుకోవడం లేదు ఏమీ లేదు ఐదేళ్ళు కష్టపడ్డారు కార్యకర్తల కోసం ఒక నేతలు పెట్టండి వాళ్ళ కష్టాలు జైల్లోకి పోయి వచ్చి అన్నీ పోగొట్టుకొని అన్నీ ఉన్నారు నేను రిక్వెస్ట్ చేస్తాను మీ మంచితనం పనికిరాదేమో సార్ దయచేసి మళ్ళీ చెప్తాను నేనేమనంటే మీకు అందరికీ బాధ ఎందుకంటే డౌన్ టు అర్త్లో ఉన్నా కాబట్టి రోజు ఏం జరుగుతుందో ఏమో చూస్తున్నాం దయచేసి కార్యకర్తలను కొద్దిగా ఎంకరేజ్ చేయండి వాళ్ళకి డబ్బులు వద్దు వద్దు బట్టి వద్దు ఏమొద్దు వాళ్ళు ఏమి కోరడంలే వాళ్ళ ఫస్ట్ కష్టము కొద్దిగా చూడండి దయచేసి మా ఊర్లోనే మొత్తం కేసులు ఎనిమిది వందల తొంభై కేసులు ఉన్నాయి ఇంతవరకు దానిని పట్టించుకునే వాళ్ళు లేరు అసలు ఈ పోలీసులు చూస్తుంటే అంత ఆ పోలీసుని ఈ పోలీసును చూస్తుంటే బాధాకరంగా ఉంది ఎవరు చెప్పరు మీకు నాకు తెలుసు కాబట్టి చెప్తారు అందరికీ తెలుసు బయటికి చెప్పలేరు మీరు బాగుండాలని కోరుకుంటారు ప్రతిసారి నాకు ఏ పదం వద్దు ఏమి వద్దు నేను ఇట్లే ఉంటాను పార్టీ కోసం పనిచేస్తా దయత్ల్సి కార్యకర్తలని దానికి ఏదన్నా ఒక ఒక వింగ్ మాదిరి పెట్టి వాళ్ళ బాధలను తీరవండి ఎవరు డబ్బులు కావాలని కోరుకోవడంలా చాలా కష్టపడ్డాం బయటికి రాలే పరిస్థితులు మాకున్నాయి మీరు ఇవన్నీ తీర్చాల్సి వస్తుంది ఆ వద్దు మేము చంద్రబాబు నాయుడికి దండ వేయాలంటే కూడా ఏదంట పరిస్థితి లోకేష్ యాత్ర స్టార్ట్ చేసినప్పుడు ఎన్ని కష్టాలు పెట్టినారో మర్చిపోయినారా డీజేలకు లేవు మైకులు లేవు ఇలాంటి పరిస్థితుల్లో మరి ఎందుకు ఇంత సున్నితంగా ఉన్నారో మాకు తెలియడంలే ఎక్కడ ఏం జరిగిందో మాకు తెలియడంలే చాలా బాధాకరంగా ఉంది ఎవరికైనా కష్టం ఉంటుంది చనిపోయినప్పుడు కష్టం ఉంటుంది ఉండదు బాధ ఎవరు ఒకరి మీద నిందేస్తాంటాం కానీ దీన్ని ఎంక్వైరీ చేస్తే మీకు తెలుస్తుంది ముందు ఏం జరిగిందని ఎవరికి ఎవరు మాట్లాడడంలే ఎవరో ఒక వచ్చి తడిపోయింది మరి హైమాన్ చేసుకునే దానికి ఆ గేట్లు తీసినారు గేట్లు తీస్తే ఏమైంది అందరు తూర్నారు అంతేగాని దీన్ని ఎవరి మీద నిందమే ఏం చేస్తాడు ఆయన చైర్మన్ గారు ఏం చేస్తారు ఈవో గారు ఏం చేస్తారు చైర్మన్ ఎక్కడ ఉంటాడు క్యూ లైన్ చూస్తుంటాడా కాదు కదా దానికి ఆ పోలీసు వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉంటారు మరి అందుకే కదా తప్పు చేసిన సస్పెండ్ ఇవన్నీ చేసిన ఇమీడియట్ యాక్షన్ తీసుకున్నారు చెప్తానా మన పెద్దోళ్ళు వద్దంటారు ఎందుకంటే ఆయన సున్నితమైన మనసు ఒక మంచి ఇది మనం ఇట్లా ఉండకూడదు నో క్వశ్చన్ ఆఫ్ ఐఎస్ఆర్ కమింగ్ అవుట్ ఫ్రమ్ దర్ హౌసెస్ ఏవి కాదు అంతకుముందు జైలు పోయినా మళ్ళీ ఇప్పుడు జైలు పోదాం ఏంటి ఇలా భాష ఈష ఇవన్నీ ప్రతిదానికి అదే రాబందులు అంటారు ఈ రాబందులు కూడా లేవు దేశంలో వీళ్ళే మనకు రాబందోళ్ళు అయినారు దయచేసి కార్యకర్తలారా ముందుకు రండి అప్పుడు జైలు చూద్దాం మళ్ళీ పార్టీ కోసం చంద్రబాబు నాయుడు కోసం మళ్ళీ జైలు చూద్దాం మనం రైట్ అమ్మా థ్యాంక్ యూ